భూమి పూజ చేసేటప్పుడు అందరు అడుగుతారు, ఇల్లు కట్టేటప్పుడు భూమి పూజ అవసరమా? భూమికి పసుపు కుంకుమ చల్లుట, నవధాన్యాలు చల్లుట, హారతి ఇవ్వటం నేలకు అవసరమా అని అడుగుతుంటారు. మనం ఒకటి గమనించాలి, ఎందుకు భూమి పూజ చేయాలి అంటే మన ఈ ప్రపంచం మొత్తాన్ని కూడా మనం చేసే పాప పుణ్యాలు జనన మరణాలన్నీ భరించేది భూమాత. అలాగే పర్వతాల్ని మోస్తూ ఉంది, చెట్లని మోస్తూ ఉంది, నదుల్ని మోస్తూ ఉంది, ఎన్నింటినో ఈ భూమాత భరిస్తూ ఉంది. ఈ భూమి మీద మనం పుట్టి మనం నివాసం ఉండటానికి ఇల్లు కట్టుకుంటున్నాం గనక ఇదే భూమిని మనం దేవతగా భావన చేసి మనకు సహకారం చేస్తున్నందుకు, మనం నివసించడానికి ఉపయోగపడుతున్నందుకు, అవకాశం కలిగించినందుకు ఆ భూమాతని దేవతగా భావన చేయటం తప్పేమీ కాదు. ఇందులో విమర్శ అవసరం లేదు. విశ్లేషణగా ఆలోచించండి. ఆలోచించి మీరు నమస్కరించి గౌరవించండి భూమాతని. చక్కటి ఇల్లు మీరు కట్టుకోగలుగుతారు, సంతోషంగా ఉంటుంది.